RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు బి తనూజ ప్రియ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం లాంఫామ్ గుంటూరులో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము సుగంధ ద్రవ్య పంటలైన ధనియాలు, మెంతులు మరియు వాములో వచ్చే తెగులు గురించి తెలుసుకుందాం. ఎక్కువ విస్తీర్ణంలో పండించినప్పటికీ ఈ తెగులు వల్ల దిగుబడి ఎక్కువగా మనము సాధించలేకపోతున్నాము. వీటిల్లో ప్రధానంగా 3 తెగుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ముందుగా చూసుకున్నట్లయితే మనకి ఈ బూడిద తెగులు కనిపిస్తూ ఉంటుంది. గాలి ద్వారా కానీ పంటల్లో ఉండే కలుపు ద్వారా శిలీంధ్రాలు ఎక్కువగా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. అందుకే కలుపులు లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. బూడిద తెగులను మనం ఎలా గమనించుకోవచ్చు అంటే ఆకుల మీద బూడిద రంగులో మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకుల మీదే కాకుండా కొమ్మల మీద, అదేవిధంగా మొత్తం మొక్క మీద కూడా కనిపిస్తూ ఉంటుంది ఈ బూడిద తెగులు. ఇది ముఖ్యంగా మంచు ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఈ తీవ్రత గమనించినప్పుడు దీన్ని నివారించుకునేదానికి కార్బన్డాజిమ్ అనే మందు 1 గ్రాము 1 లీటర్ చొప్పున కానీ, అజాక్సిస్ట్రాబిన్ 1 మిల్లీ లీటర్ 1 లీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే తెగుల్ని తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా ఈ ప్రొపికెనజోల్ 1 మిల్లీ లీటర్ 1 లీటర్ చొప్పున కానీ, లేదా హెక్సకెనజాల్ అనే మందు 2 మిల్లీ లీటర్లు 1 లీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగుల్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ పంటల్లో ఎండు తెగులు గమనిస్తూ ఉంటాం మనము. విత్తన ఒక 15-20 రోజులకంతా కూడా మనం చూసుకున్నట్లయితే మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోతున్నట్టు మనం గమనించవచ్చు. ఇది ఎక్కువగా నేల ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటది. వీటిని ముందుగా మనము విత్తనం వేసుకున్న 15 నుంచి 20 రోజుల లోపలనే రాకుండా జాగ్రత్త వహించాలి. అంటే రాకుండా ఉండేదానికి ధనియాలు అయితే కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ చొప్పున కానీ నేలను తడిసేటట్లుగా పోసుకున్నట్లయితే ఈ ఎండు తెగుల్ని నివారించుకోవచ్చు. అదే మెంతులైతే మనము కార్బండాజిమ్ అనే మందు 1 గ్రాము 1 లీటర్ చొప్పున కానీ నేల తడిచేటట్లు పోసుకున్నట్లయితే ఈ గుంపులు గుంపులుగా చనిపోకుండా ఉంటాయి. ఒక్కసారిగా ఈ తెగులు వచ్చినప్పుడు మనము దాన్ని తగ్గించుకునే దానికి చాలా కష్టంగా ఉంటుంది. ముందు నుంచి ఈ యాజమాన్య పద్ధతిలోనే మనం జాగ్రత్త వహించి ఈ పంటల్ని మనం సాగు చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకే మనము ఇవి లోతుగా దున్నుకోవాలి. ఈ నేలలు లోతుగా దున్నినప్పుడు ఏమవుతుందంటే ఈ నేలలో ఉండే శిలీంధ్రాలన్నీ కూడా సూర్యరశ్మికి గురి అయ్యి చనిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పశువుల ఎరువులు, అదేవిధంగా వేపపిండి 2 కేజీలు ట్రైకోడర్మా విరిడిని కలిపి ఉంచి మనం పొద్దున సాయంత్రం వేళల్లో నీళ్లు కానీ మనము జీలకర్ర ఒక వారం తర్వాత మనం చూసినట్లయితే మొత్తం వ్యాప్తి చెందుతుంది. అలా చెందినప్పుడు ఈ ట్రైకోడర్మా విరిడిని మనం పొలంలో కానీ జల్లుకున్నట్లయితే ఎకరం పొలంకి సరిపోతుంది.
అంతేకాకుండా మనం కానీ మొక్కలు వేసుకున్నాక గమనించినట్లయితే కాపర్ ఆక్సిక్లోరైడ్ పిచికారీ చేసుకోవాల్సి వస్తుంది. ఈ వేప పిండి 200 కిలోలు ఒక ఎకరానికి చొప్పున కానీ మనం ఆఖరి దుక్కిలో వేసుకొని దున్నినట్లయితే ముందు ముందు ఈ తెగులు రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఖచ్చితంగా మనం పంట మార్పిడి అనేది చేసుకోవాలి. మనము నాటుకునే ముందు విత్తనాలని విత్తన శుద్ధి కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కార్బన్డాజిమ్ 1 గ్రాము లేదా మ్యాంకోజిప్ అనే మందు 2.5 గ్రాములు 1 కేజీ విత్తనానికి కానీ మనం ముందుగానే పట్టించి ఆ తర్వాత కానీ మనం నాటుకున్నట్లయితే ముందు ముందు ఈ తెగులు రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఒక ప్రధానమైన తెగులు ఏంటంటే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఏంటంటే విత్తన ద్వారానే వ్యాప్తి చెందుతుంది. కాబట్టి మనము విత్తనం శుద్ధి అనేది ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ కూడా 2.5 గ్రాములు మ్యాంకోజెబ్ లేదా కార్బన్డాజిమ్ 1 గ్రాము 1 కేజీ విత్తనానికి కానీ పట్టించి మనం నాటుకున్నట్లయితే ఈ తెగులు రాకుండా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఆకుల మీద మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. కింద భాగం ఆకులు అన్నీ కూడా మాడినట్లుగా కనిపిస్తుంది. తర్వాత ఎక్కువ ఉధృతం ఉన్నప్పుడు మొక్క మొత్తం కూడా మాడినట్లుగా కనిపిస్తుంది. దీనికి ఏంటంటే కార్బన్డాజిమ్ 1 గ్రాము 1 లీటర్ చొప్పున కానీ లేదా మ్యాంకోజెబ్ అనే మందు 2.5 గ్రాములు 1 లీటర్ చొప్పున కానీ పిచికారీ చేసుకున్నట్లయితే, అంతేకాకుండా దీని కాంబినేషన్లో మనకి సాఫ్ అనే మందు దొరుకుతుంది. అది 2 గ్రాములు 1 లీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చని తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా క్లోరోథాలోనిల్ అనే మందు ఇది 2 గ్రాములు 1 లీటర్ చొప్పున కానీ లేదా ప్రొపినెబ్ అనే మందు కూడా 2 గ్రాములు 1 లీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇలా మనము ఎప్పటికప్పుడు తెగుల్ని గమనించి మందుల్ని పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముందు నుంచి కానీ మనం సమగ్ర సస్యరక్షణతో సాగు చేసుకున్నట్లయితే పంటని చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించుకోవచ్చు. అయితే ఈ సమగ్ర సస్యరక్షణ భాగంగా లోతుగా దున్నుకోవాలి, అదేవిధంగా ఎక్కువ సేంద్రియ ఎరువులు వాడుకోవాలి, పశువుల ఎరువులు వాడుకోవాలి. అంతేకాకుండా అజోటోబాక్టర్ అనే మందు, తర్వాత ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, పొటాషియం బ్యాక్టీరియాలు కూడా దొరుకుతున్నాయి. అవి కూడా మనం వాడుకున్నట్లయితే ఇవి ఏంటంటే ప్రతి ప్యాకెట్ కూడా 2 నుంచి 5 కేజీలు ఒక ఎకరానికి మనము వేసినట్లయితే, లేదా మనం ముందుగానే విత్తన శుద్ధి కూడా చేసుకోవచ్చు. అంటే 5 గ్రాములు 1 కేజీ సీడ్కి కానీ మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ తెగులు తగ్గించుకునే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ట్రైకోడర్మా విరిడి అనే మందుని కూడా మనం ఆఖరి దుక్కిలో వేసుకొని దున్నినట్లయితే ముందు ముందు పొలంలో మొత్తంగా అది వ్యాప్తి చెంది శిలీంధ్రాలన్నీ కూడా పెరగనీయకుండా అరికడతాయన్నమాట. అందుకే ఈ సమగ్ర సస్యరక్షణ అనేది పాటించాలి. అంతేకాకుండా సమతుల్యంగా మనము నీరు పెట్టాలి. అదేవిధంగా కలుపు నివారణ అనేది ఖచ్చితంగా పాటించాలి. పంట మార్పిడి అనేది కూడా ఖచ్చితంగా పాటించాలి. ఇలా అన్నీ మనం కానీ పాటించినట్లయితే ఎక్కువ దిగుబడి మనం సాధించవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బికే ఛానల్కి మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంకి నా ధన్యవాదాలు.